ఎలా ఉన్నారు?
సూపర్గా ఉన్నాను.
Very good. మీరు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా మందిని హ్యాపీగా ఉంచుతారు. సో ఈరోజు మిమ్మల్ని కలవడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
నాకు మిమ్మల్ని చూస్తుంటే మాటలు రావట్లేవు, ఎందుకంటే చాలా చూశాను మీది ప్రోగ్రామ్స్ అన్ని. మీరు ఎంత హార్ట్ఫుల్ గా మాట్లాడతారు అందరితో, ఎంతగా హెల్ప్ చేస్తుంటారు, నాకు చాలా ఇష్టం మీరు.
Thank you.
అందుకే మిమ్మల్ని చూసిన వెంటనే నాకు మాటలు ఏం రాలేదు.
Thank you, thank you so much. కూర్చోండి. Wow, so sweet.
Thank you so much.
సరే, ముందుగా డాడీ గురించి మాట్లాడదాం, వీరయ్య గారి గురించి చెప్పండి.
మా గాడ్ ఫాదర్, నా ఇన్స్పిరేషన్. నేను బతకడానికి కారణం మా నాన్ననే. ఎందుకంటే ఇలా నేను పుట్టి వెంటనే చచ్చిపోదాం అనుకున్నాను. ఇలా బతకగలమా అన్న నమ్మకం లేదు నాకు. మా డాడీ ఇలా ఉన్నారు, సర్వే చేస్తున్నారు. మా డాడీని చూసి బాగా నేర్చుకున్నా నేను. పొట్టి అనే వర్డ్ అంటే నాకు నచ్చదు, ఇష్టం ఉండదు. చిన్నపిల్లలు వచ్చి కొట్టేసి వెళ్ళిపోయేవాళ్ళు స్కూల్లో నేను చదివేటప్పుడు. ఏడ్చేదాన్ని, స్కూల్కి వెళ్ళేదాన్ని కాదు. నన్ను కొడుతున్నారు నన్ను కొడుతున్నారు అంటే మా మమ్మీ వచ్చి స్కూల్లో దింపేసి వెళ్ళేది. మా డాడీ కూడా చాలా చెప్పేవారు అనమాట, ఏం కాదు నాన్న, అది మనకి పేరు, మనం చూసి హేళన చేసి వాళ్ళు నవ్వుతున్నారు, మనం వాళ్ళని నవ్వుపిస్తున్నాము అంటే మనదే గొప్పతనం అంటారు మా డాడీ. ఇదే అంటారు మా నాన్న, మనం వాళ్ళకి నవ్వునిస్తున్నాము, మనం బాధపడకూడదు, మనమే గొప్ప వాళ్ళం అంటాడు.
అంతే కదా.
అది కొంచెం కొంచెంగా తర్వాత నాకు అర్థమైంది.
అందుకే నేను ఇంట్రోలో చెప్పాను, అంటే మీకు ఒక ఐడెంటిటీ మన ఇండస్ట్రీలో అలా ఉంది కాబట్టి మెన్షన్ చేశాను. బట్ ఇప్పుడు మీతో మాట్లాడినప్పుడు వీరయ్య గారనే చెప్పాను. నాకు ఆ పొట్టి వర్డ్ అనేది నచ్చదు అసలు.
నాకు అస్సలు నచ్చదు, కానీ ఇప్పుడిప్పుడు కొంచెం తీసుకుంటున్నాను.
ఏం పర్లేదు. అసలు మన ఇండియన్స్ అందరూ పొట్టిగానే ఉండేవాళ్ళట తెలుసా? మన ఇండియన్ హైట్ అన్ని ఐదు అడుగులకి కిందే ఉండేవాళ్ళు.
ఓకే.
సో ఇప్పుడు రాను రాను అలా అలా అయ్యి హైట్లు పెరిగిపోయారు. మనం ఓకే. <laughs> సో ఫ్యామిలీ గురించి చెప్పండి.
మమ్మీ, డాడీ, అక్క, నేను. పెద్దక్క చనిపోయింది.
ఓ.
అయితే ఇప్పుడు మమ్మీ చనిపోయారు, డాడీ చనిపోయారు, అక్క వాళ్ళ ఇంట్లో ఉంది, నేను మా ఆయన ఇద్దరం మా ఫ్యామిలీలో.
ఓకే.
పిల్లలు లేరు, కానీ దేవుడిచ్చిన పిల్లలు చాలా మంది ఉన్నారు.
ఎస్, <laughs> అది గ్రేట్నెస్. సో మీరు మీలో ఉండే ఒక పాజిటివ్ ఇది ఉంది కదా, అది నాకు బాగా నచ్చుతుంది. మిమ్మల్ని ఎప్పుడు స్క్రీన్ లో చూసినా.
స్టార్టింగ్ వచ్చే వాళ్ళందరూ అట్లే అలాగే అంటారు. ఫస్ట్ మేడం అంటారు, తర్వాత అక్క, నెక్స్ట్ స్టేజ్ అమ్మ.
ఉమ్. ఆ, అబ్బా సూపర్.
మదర్ తెరిసా నేనైతే. చాలా మంది పిల్లలు ఉన్నారు నాకు.
Wow, so blessed.
మీలాంటి అమ్మ దొరకటం వాళ్ళు బ్లెస్డ్. సూపర్. అందుకే మీరంటే నాకు చాలా ఇష్టం కదా.
thank you.
ఎవరెవరో ఏదేదో అలా లేదు ఇదా లేదని రోజుకి ఒక ఇరవై నాలుగు గంటల్లో హండ్రెడ్ ప్రాబ్లమ్స్ వెతుక్కుంటూ ఉంటారు. ఫేస్ చేసి అదేదో పెద్ద ఇదిలాగా ఉన్నది ఇరవై నాలుగు గంటలే, కానీ వంద వస్తాయి వాళ్ళకి. బట్ ఎప్పటికీ నవ్వుతూ నవ్విస్తూ నలుగురితో సరదాగా ఉంటూ హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. అది పెద్ద బ్లెస్సింగ్.
మనం బాగుండాలి, నలుగురిలో అందరూ బాగుండాలి,
నలుగురు బాగుంటారు, నలుగురు బాగుంటే మనం బాగుంటాం.
మనం బాగుంటాం.
సూపర్. సో ఇంకా మీకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కదా, నేను చూస్తాను చాలా వీడియోస్. సో యూట్యూబ్ ఛానల్కి వెళ్లే ముందు మీ వారిది, అది మీది లవ్ మ్యారేజా?
Love marriage, love with arranged marriage.
Arrange కా తప్పకుండా అరేంజ్ చేస్తాను.
ఎందుకంటే లవ్ అంటే ఇద్దరు చేస్తేనే లవ్ కదా.
అవును,
అది వన్ సైడ్ లవ్. మా ఆయన చేశాడు నన్ను.
ఓ నైస్.
నేను లవ్ చేయలేదు, నాకు తెలీదు. నేను టెలిఫోన్ బూత్ ఉండేది మాకు.
ఓకే.
టెలిఫోన్ డబ్బాలో కూర్చునేదాన్ని నేను. మా డాడీ షూటింగ్కి వెళ్ళేవారు, కూర్చునేదాన్ని. మా ఆయన షూటింగ్ మీద ఇంట్రెస్ట్తో రాయలసీమ కదిరి హైదరాబాద్కి వచ్చారు.
ఓకే.
వచ్చి ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ప్లేట్లు కడగడము అవ అలాంటి పని చేసేవాడు అనమాట. మూవీస్కి ట్రై చేసేవాడు. నన్ను చూసేవాడంట, డైలీ వస్తూ పోతూ ఉండేదాన్ని, చూసేవాడు. నాకు తెలీదు. మేము ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ కూర్చునే వాళ్ళం అక్కడ. అయితే వాళ్ళలో ఎవరినో లైన్ వేస్తున్నాడు అనుకునేదాన్ని నేను.
ఓకే.
వాళ్ళ కోసం నా ఇంట పడు నా ఇంటి దాకా వచ్చేవాడు నన్ను ఫాలో చేసుకుంటూ. వామ్మో వీళ్ళలో ఎవరినో చేస్తున్నాడు, నాకు ఎంట పడుతున్నాడు అనేసి నేను వీళ్ళకి చెప్పేదాన్ని, ఎవరో కనుక్కోండి ఫస్ట్, తర్వాత వెళ్ళాడు అంటే లేదు లేదు నువ్వే అడుగు నువ్వే అంటే నేను ఫస్ట్ అడిగేసా ఎవరు అని.
ఓకే
ఎవరు కాదు నువ్వే అన్నాడు.
చలి చలిగా అల్లింది, గిలిగిలిగా గిల్లింది.
నా గుండె ఆగిపోయింది. నన్న నన్ను కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారని నాకు అప్పుడే తెలిసింది. అయితే డైరెక్ట్ డాడీ వాళ్ళతో మాట్లాడు, నాకు లవ్ అవంతా తెలీదు చెప్పిన ఒక వన్ వీక్లో వచ్చి డాడీతో మాట్లాడేశాడు. డైరెక్ట్ పెళ్లి చేసుకుంటా అని మాట్లాడు.
ఓ సూపర్.
రాయలసీమ బిడ్డ అనమాట, చాలా డేర్ అండ్ డాషింగ్.
అంతే కదా, రతనాల సీమ, రాయలసీమ రతనాల సీమ నుంచి వచ్చాడు.
ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు నన్ను.
Super.
Twenty three years twenty four years అమ్మా మ్యారేజ్ లైఫ్.
ఓ సూపర్.
Happy life.
ఇంకా హ్యాపీ లైఫ్ బాగా చూసుకుంటారు.
ఓకే, గడిచిపోతుంది. పిల్లలు లేరన్న ఒక్క లోటు తప్ప మాకు ఏదీ లేదు.
ఓకే, హ్యాపీ.
హ్యాపీ లైఫ్. అది కూడా నేను నాకు పిల్లలు వీలే అనుకొని నేను ఓకే చేసుకున్నా. మా ఆయనకి మాత్రం నా రక్తం నా రక్తం అంటుంటాడు.
అయ్యో, లేటెస్ట్ ట్రెండింగ్ ఏంటో తెలుసా మన ఇండియాలో?
కానీ నాకు మాత్రం
అంటే ఇద్దరు ఉంటారు, ఇద్దరు సంపాదించుకుంటారంట, కానీ నో కిడ్స్. అది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్. మీరు లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉన్నారు.
నాకు ఆ ట్రెండింగ్ వద్దు అసలు.
నాకు పిల్లలు కావాలి.
కావాలి. అది వాళ్ళకి అంటే ఏదో లైఫ్ అంటే ఎంజాయ్ చేయాలనే ఒక కాన్సెప్ట్. బట్ మీరు పిల్లలు కావాలనుకుంటూ ఎంతో మంది పిల్లల్ని హక్కున చేర్చుకున్నారు. సో సో స్వీట్. ఇలాగే చాలా మంది పిల్లలకి మీరు మంచి హెల్ప్ అవుతారు.
వెళ్ళేటప్పుడైతే ఒక అమ్మగా పేరు సంపాదించుకున్నా, అది మాత్రం నేను బల్ల గుద్ది చెప్పగలను.
వీటికంటే గొప్పవరు అమ్మ అని పిలుపు అందరినీ పిలవరు కదా, వాళ్ళకి మనస్ఫూర్తిగా అనిపిస్తేనే అమ్మ అంటారు.
ఇంకొకటి తెలియదు అసలు ఎవరికి, నా దగ్గర ఉన్న ప్రతి ఒక్క పిల్లల్లో కొంతమంది పిల్లలకి నా పేరు టాటూ ఉంది, వేసేసుకున్నారు. నేనైతే షాక్. మదర్స్ డే అప్పుడు గిఫ్ట్ గా విజ్జు అమ్మ అని ప్రతి ఒక్కరు వేయించుకున్నారు. ఇది ఏంట్రా అంటే అమ్మ వేయించుకున్నాం.
ఆహా,
ఎంత ఇష్టపడతారు పిల్లలు, వాళ్ళ పేరెంట్స్ ని కూడా అంత ఇష్టపడతారు.
కూడా వేసుకో, పిల్లలు ఉన్నా వాళ్ళు వేసుకోరు,
వాళ్ళు మొత్తుకుంటున్నారు ఏం పెట్టింది ఆమె అసలు మాకు కాల్ చేయట్లేదు, మా దగ్గరికి రావట్లేదు, అంత ఇష్టపడతారు పిల్లలు నన్ను.
సూపర్.
నేనైతే చాలా అదృష్టవంతురాలు.
దేవత.
అయ్యో కాదు, కానీ మా డాడీ వెళ్ళిపోయాడు, కానీ వీళ్ళందరినీ నాతో ఉంచి చూసుకోమని చెప్పి వెళ్ళిపోయినట్టు అనిపించింది నాకు.
సూపర్.
<laughs>